pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు సజీవుడైన యేసుక్రీస్తు పవిత్ర నామమున సాదరముగా సకల మృతుల స్మరణ దినోత్సవ సందర్భంగా వారి పవిత్ర వాక్యములు ఆలకించడానికి స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు ఈ సత్యసువార్త యొక్క ప్రధాన అంశము మరణించిన వారి కొరకు మానవుల ప్రార్థన అవశ్యకత. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీరు ఎప్పుడైనా గొర్రెలను గమనించారా? అవి ఎప్పుడు తల వంచుకొని ఉంటాయి. ఎందుకో తెలుసా? తల వంచుట అను ఈ యొక్క భావము విధేయతకు గుర్తు. ఆ గొర్రె తన యజమానికి ఎప్పుడూ నేను నీ విధేయుడనే లేక విధేయురాలునే అన్నాయా అంటున్నట్లుగా ఉంటాయి. చివరకు తనను ఎంతో ఆప్యాయతతో పోషించి పెంచిన యజమాని కటికునికి లేక గొర్రెను కోయువానికి అప్పచెప్పినప్పుడు కూడా నీ చిత్తం నా కాపరి, నా మేపరి లేక నా యజమాని, నేను చంపబడటం నీ ఇష్టమైతే అలాగే అంటున్నట్లు పలుమార్లు మ్యా మ్యా అనుకుంటూ కటికునితో వెళ్ళిపోతాయి. ఇంతకీ ఇది ఎందుకు చెప్తున్నానో తెలుసా? గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, పై విషయం వినగానే పవిత్ర బైబిల్ గ్రంథంతో పరిచయం ఉన్నవారికి ఒక వ్యక్తి గుర్తుకు రావాలి. ఆ వచ్చిన వ్యక్తి ఎవరో తెలుసా గౌరవనీయుల సహోదరి సహోదరులారా? ఆయన ఎవరో కాదు, సాక్షాత్తు క్రీస్తు ప్రభువు. అలాగా క్రీస్తు ప్రభువు ఏ విధంగా అయితే తన యజమాని తండ్రి అయినటువంటి తండ్రి దేవునికి విధేయించి ఉంటారో అలాగా ఉన్నవారే క్రైస్తవులు. అలా ఉండేవారు మరణించినను వారు మోక్షమునకు తీసుకువెళ్ళబడతారు, లేక సజీవులై దేవుని చెంతకు తీసుకువెళ్ళబడతారు. అందుకే క్రీస్తు ప్రభువును పాప పరిహారపు గొర్రెపిల్ల అంటారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీరు ఎప్పుడైనా పూల మొక్కలను గమనించారా? అవి రకరకాల రంగులతో ప్రకృతిని తమ అందాలతో అలంకరింపజేస్తూ ఆకాశం వైపు పువ్వులన్నీ చూస్తున్నట్టుంటాయి. గమనించారా? అంత అందంగా ఉన్న ఆ పువ్వుల జీవితకాలం ఎంతో తెలుసా? కేవలం ఒక రోజులో లేక ఒక పూటలో మహా అయితే ఆరు గంటల కాలం ఉంటాయి. సాయంత్రం లోపే వాడిపోతాయి. అయితే ఈ కొద్ది గంటల్లోనే అవి ఏం చేస్తాయో తెలుసా? ఎందుకు ఆకాశం వైపు చూస్తాయో తెలుసా? ఎందుకంటే అవి తమను కలుగజేసిన యెహోవా దేవునికి కృతజ్ఞతతో కూడిన ఆరాధనను తమ శిరస్సులను పైకెత్తి పై ఉన్న దేవుణ్ణి తమ అందమైన రంగుల నుండి వెలువడు సుగంధపు పరిమళాల సువాసనను హారతిగా ఇస్తూ తరిస్తూ చనిపోతాయి. నిజ జీవితంలో ఇలా జీవించి క్రీస్తు ప్రభు కొరకు మరణించిన వారే పునీతులు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక రెండవ రకపు వ్యక్తులు లూకా గారి సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఐదవ వచనంలో చెప్పబడినట్లుగా, కానీ యజమానుడు చాలా కాలం వరకు తిరిగి రాడు అని సేవకుడు తనలో తాను అనుకొని తన తోటి దాసులను దాసురాండ్రలను కొట్టి మత్తుగా పడిన యెడల అతడు ఊహించని సమయంలో యోచింపని గడియలో యజమానుడు తిరిగి వచ్చి ఆ సేవకుని చిత్రవధ చేయించి అవిశ్వాసుల్లో ఒకనిగా చేయును. ఇటువంటి వారిని గౌరవనీయులైన సహోదరి సహోదరులారా నరకంలోనికి మరణించిన తర్వాత వేస్తారు అనటానికి ఈ యొక్క వచనం నిదర్శనం. ఇక మరణించిన వారిలో మూడో రకపు వ్యక్తులు, ఒక యజమాని కింద పనివాడు అప్పుడప్పుడు యజమాని ప్రశ్నించినందుకు యజమాని యొక్క విశ్వాసాన్ని కోల్పోతాడు. కానీ వాస్తవానికి ఆ యజమానికి తెలుసు ఆ పనివాడు మంచివాడేనని, నిజాయితీపరుడని. కానీ యజమాని తన యాజమాన్యపు హోదాకు భంగపాటు వస్తుందని, అంతేకాకుండా మిగిలిన సేవకుల నుంచి సమస్య వస్తుందని అతనిని పదవి నుంచి తీసివేయకుండా అతనికి ప్రమోషన్ కూడా ఇవ్వకుండా ప్రస్తుత పనిలోనే కొనసాగనిస్తాడు. అయితే కొంతకాలం తర్వాత ఈ విషయాన్ని గమనించిన తల్లిదండ్రులు యజమాని వద్దకు వెళ్ళి తన కుమారుని తప్పిదములకు క్షమాపణ చెప్పి తన కుమారునికి పదోన్నతి ఇప్పించమని వినయముగా కోరగా యజమాని అతనికి పదోన్నతి కల్పిస్తాడు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క ఉపమానము ఉత్తర స్థలంలో ఉన్న ఆత్మల కొరకు చెప్పబడినటువంటి ఉపమానం. ఈ పనివాని లాంటి పరిస్థితి ఉత్తర స్థలంలో ఉన్న వారికి వస్తుంది. ఏ విధంగానైతే యజమాని పనివాని తల్లిదండ్రులు మనల్ని ఆలకించి పనివానికి అనేక కొద్దిపాటి తప్పిదనం వలన కొద్దిపాటి పనిష్మెంట్ను అనగా ప్రమోషన్ లాంటివి ఏమీ లేకుండా యజమాని అతన్ని ఉంచినట్లుగా మరణించి ఉత్తర స్థలంలో ఉండి వారి పరిస్థితి కూడా అలాగనే ఉంటుంది. వారు చీకటి గదిలో వేయబడతారు. కానీ అది నరకం కాదు. కానీ వారికి మోక్షమునకు వెళ్ళు అవకాశం మాత్రం ఉంటుంది. ఆ అవకాశం కూడా వారు దేవుని అడుగు అవకాశం ఉండదు. చీకటి గదిలో వేయబడి ఉండటం వలన చుట్టూ అంధకారం ఆవరించి ఉంటుంది. అందువలన వారు భూమిపై ఉన్న వారి ప్రార్థన కొరకు ఎదురు చూస్తారు. ఇది స్వయంగా నేను పొందిన దర్శనం సంఘటన గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అంతేకాకుండా మరణించిన తల్లిదండ్రుల కొరకు, పూర్వీకుల కొరకు, నీ కుటుంబంలోనూ మరణించిన వారి యొక్క ఆత్మల కొరకు ప్రార్థించినట్లయితే భూమిపైనున్న నీ పాపములు కూడా మంచు వలె కరిగిపోతాయి, దైవశాపమునకు నీవు కూడా గురికావు అంటున్నారు దేవుడు శిరపుత్ర యేసు జ్ఞాన గ్రంథంలో మూడవ అధ్యాయము పద్నాలుగు వచనం నుంచి పదహారు వచనంలో. కావున గౌరవ సహోదరి సహోదరులారా, నీవు అన్ని రోజుల్లో దేవాలయమునకు వెళ్ళి ప్రార్థించేది ఒక ఎత్తు. ఈరోజు అనగా సకల మృతుల సంస్మరణ రోజు దివ్య పూజ బలిలో పాల్గొనటం అత్యంత ప్రధానం, అత్యంత ముఖ్యం. ఈరోజు దివ్య పూజ బలిలో పాల్గొని మీ గృహంలో మరణించిన వారి కొరకు మరియు దిక్కులేని వారి కొరకు ప్రార్థించడం వలన పునీత పౌలు గారు తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఏడవ వచనంలో ఈ విధంగా అంటున్నారు, మరణించి వాయుమండలమున ఉన్నవారు విడిపింపబడి క్రీస్తు ప్రభువుచే మోక్షమునకు కొనిపోబడతారు అని. కావున పద్దెనిమిదవ వచనంలో ఎలా అంటున్నారు, ఉత్తరించు స్థలములో ఉన్న వారి గురించి మనము ధైర్యంగా ఉందాం. ఎందువలనంటే మన ప్రార్థనను ఆలకించిన క్రీస్తు దేవుడు వారిని మోక్షమునకు కొనిపోయారు అనే ధైర్యంతో మనం ప్రార్థన చేద్దాం అని పద్దెనిమిది వచనంలో అంటారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కాబట్టి ప్రార్థన చేద్దాం. మరణించి ఉత్తర స్థలంలో ఉన్న ఆత్మల కొరకు ప్రార్థన చేద్దాం. వారి ఆత్మను కూడా తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క సన్నిధిలో నిత్య మోక్ష రాజ్యంలో తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క దివ్య ముఖారవిందాన్ని చూసి వారు కూడా పరమానంద భరితులై పునీతులు దేవదూతల సముఖంలో నిలిచి తండ్రి అయిన యెహోవా దేవుని నిరంతరము హల్లెలూయా హల్లెలూయా స్తుతి గీతాలతో కీర్తించుకునే భాగ్యాన్ని మన ప్రార్థన ద్వారా వారికి అవకాశం కల్పిద్దాం. ఏమంటారు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? మరి ప్రార్థిస్తారు కదా. దేవుడు మిమ్మల్ని దీవించుదురుగాక. కొద్దిపాటి ప్రార్థనతో ఈ యొక్క సందేశాన్ని ముగించుకుందాం. ప్రార్థన. ప్రభువా, కరుణామయ, దయామయ తండ్రి దేవుడు, మీకు అనుగ్రహించిన బాధ్యతను యోహాను గారి సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో చెప్పున్నట్లుగా, ఏలైనా నేను పరలోకం నుండి దిగి వచ్చినది నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటకే కానీ నా ఇష్టానుసారం చేయుటకు కాదు అన్నట్లుగా ముప్పై తొమ్మిదవ వచనం చెప్పినట్లుగా, ఆయన నాకు వసగినది ఏది నేను పోగొట్టుకొనను, అంతిమ దినమున వారిని లేపుటే నన్ను పంపిన వాని యొక్క చిత్తము అని సమస్త మానవాళిని తండ్రి దేవుని సన్నిధికి చేర్చాలనుకున్న మీ ఉద్దేశంలో భాగంగా పాపులమైన మా మనవలను మీ పవిత్ర శ్రీసభ సమర్పిస్తున్న దివ్య పూజ బలులను స్వీకరించి మరణించి వాయుమండలమున లేక ఉత్తర స్థలమున ఉన్న వారి కొరకు విన్నవించుకుంటున్న మా మొరను ఆలకించి వారికి మోక్షభాగ్యమును దయచేయమని మేము బ్రతిమాలి మీ సన్నిధికి మొరపెట్టుకుంటున్నాం తండ్రి. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. దేవాదేవుడు మరణించి ఉత్తర స్థలంలో ఉన్న ఆత్మలన్నింటినీ ఈరోజు వారి పవిత్ర సన్నిధికి స్వీకరించుదురుగాక. ఆమెన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. పుత్ర పవిత్రాత్మ నామమున.